ఆంధ్రప్రదేశ్ real estate market లేదంటే Amaravati real estate market, Hyderabad real estate market మీద impact AP real estate market వల్ల స్లో డౌన్ అవుతుందా? hyderabad అనేది ఆల్రెడీ ఆటో పైలట్ మోడ్లో ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ రావచ్చు, కాంగ్రెస్ రావచ్చు, టీడీపీ రావచ్చు, బీజేపీ రావచ్చు, what ever slow down చేస్తుంది, దాని ఇంపాక్ట్ ఉంటుందని చాలామంది రకరకాల చర్చలు. Hyderabad real estate slow down అవడానికి ఇది ఒక రీజన్ అనేది నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్స్ మీద డిపెండ్ అయి ఉంటాయి. నమస్తే, this is Ravi Prakash, real estate expert and also achievement coach from Hyderabad అండి. సో ఇవాళ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. చాలా క్యూరియాసిటీతో అందరూ మాట్లాడే topic, $1 million question. Andhra Pradesh real estate market లేదంటే Amaravati real estate market, Hyderabad real estate market మీద ఇంపాక్ట్ చూపిస్తుందా, లేదు అంటే hyderabad real estate market Amaravati వల్ల లేకపోతే ఏపీ real estate మార్కెట్ వల్ల స్లో డౌన్ అవుతుందా? సో దీనిలో స్లో డౌన్ చేస్తుంది, దాని ఇంపాక్ట్ ఉంటుందని చాలామంది రకరకాల చర్చలు. Hyderabad real estate slow down అవడానికి ఇది ఒక రీజన్ అనేది. సో దీనిలో వాస్తవాలు ఎంతవరకు నిజం అనేది ఎనలైజ్ చేసే ప్రయత్నం అయితే మనం చేద్దామండి. అండి, పర్టికులర్గా మన తెలుగు ప్రజలు, ఇండియన్ పీపుల్ లేకపోతే తెలుగు ప్రజల గురించి మాట్లాడుకుంటే ఈరోజు తెలుగు ప్రజలు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు? వరల్డ్ వైడ్గా ఇన్వెస్ట్ చేస్తున్నారు. యుఎస్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, దుబాయ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, సౌత్ ఆఫ్రికా వెళ్ళి అగ్రికల్చర్ చేస్తూ ఉన్నారు, సౌత్ ఆఫ్రికా వెళ్ళి ల్యాండ్స్ పర్చేజ్ చేస్తూ ఉన్నారు. మన తెలుగు పీపుల్ ఇన్వెస్ట్మెంట్కి ఎక్కడ ఆప్షన్ ఉంటే, ప్రపంచం మొత్తం మీద ఎక్కడ ఆప్షన్ ఉంటే అక్కడికి వెళ్ళి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇది ప్రూవెన్ థింగ్, అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఇండియాకి వస్తే మనం బెంగళూరులో ఇన్వెస్ట్ చేస్తాం, చెన్నైలో ఇన్వెస్ట్ చేస్తాం, ఇలా రకరకాల మార్కెట్స్లో టాప్ 5-10 మార్కెట్స్లో మన తెలుగు ప్రజల యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడూ కూడా ఉంటాయి. సో నేను ఏపీ కాబట్టి అమరావతిలోనే ఇన్వెస్ట్ చేయాలి, నేను తెలుగు కమ్యూనిటీ కాబట్టి hyderabad లోనే ఇన్వెస్ట్ చేయాలి అంటే ఈ ప్రాంతీయ భేదాలు ఇన్వెస్ట్మెంట్కి ఉన్నాయా? నో అంటే ఇన్వెస్ట్మెంట్, real estate ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు చూసేది ఒకటే, రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంటుంది. రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ గోవాలో ఉంటే గోవాలో కూడా ఇన్వెస్ట్ చేస్తారు మన తెలుగు పీపుల్. సో తెలుగు ప్రజల యొక్క ఇన్వెస్ట్మెంట్ గ్లోబ్ వైడ్గా స్ప్రెడ్ అయిందండి. అది అమరావతికో hyderabad కో పరిమితం కాదు. ఈ మధ్య గోవా ప్రజలు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు, రీసెంట్ టైమ్స్ వరకు మాకు ల్యాండ్ ప్రైజెస్ అఫోర్డబుల్ ప్రైస్లో ఉండేవి, ఈ పీపుల్ వచ్చి ఇక్కడ ప్రైజెస్ పెంచేశారు అని గోవా ప్రజలు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. సో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, తెలుగు ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఆ మార్కెట్ని షేక్ చేస్తారు. ఆ క్యాపబిలిటీస్ ఎప్పుడూ కూడా తెలుగు ప్రజలకు ఉన్నాయి.
సో ఇలా చూస్తే amaravati వల్ల hyderabad real estate slow down అవుతుంది అనేది వాస్తవ విరుద్ధం. ఎక్కడ రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే అక్కడ మనం ఇన్వెస్ట్ చేస్తాం. ఆ ప్రాంతం గ్లోబ్లో ఎక్కడన్నా ఉండేవండి. ఇది రికార్డెడ్ ఫ్యాక్ట్. amaravatiలో ఎందుకు ఇన్వెస్ట్ చేస్తారంటే జనరల్గా hyderabadలో సెటిల్ అయిన బిజినెస్ పీపుల్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, చాలామంది ఆంధ్ర ప్రాంతానికి చెందినవాడు. ఫర్ ఎగ్జాంపుల్ నాది ఆంధ్ర ప్రాంతం అండి, బట్ సెటిల్డ్ ఇన్ hyderabad. అయితే నేనేమనుకుంటాను, నా టోటల్ ఇన్వెస్ట్మెంట్లో అట్లీస్ట్ 10% 20% అంటే ఫ్యూచర్లో ఇన్ కేస్ నేను రిటర్న్ వెళ్తే, మా హోమ్ టౌన్కి వెళ్తే అక్కడ రిసైడ్ అవటానికి ఒక హౌస్ అయితే కావాలి. సో దానికోసం ఒక ప్లాట్ పర్చేజ్ చేయొచ్చు, తప్పేం లేదు. సో మన హోమ్ టౌన్లో పర్చేజ్ చేయటం అనేది ఎమోషనల్ ఫ్యాక్టర్. అలా పర్చేజ్ చేస్తారు amaravatiలో, కాదంటలేదు. బట్ hyderabad real estateని ఇంపాక్ట్ చేసే విధంగా స్లో డౌన్ చేసే లెవెల్లో వాళ్ళు అది ఉండదు. hyderabad real estateని amaravati ఇంపాక్ట్ చేయటం కాదండి, అలాగే amaravati మార్కెట్ను కూడా hyderabad ఇంపాక్ట్ చేయలేదు. సో amaravati వల్ల hyderabad స్లో డౌన్ అవుతుంది అనేది వాస్తవ విరుద్ధం. మన real estate telugu ప్రజల యొక్క real estate ఇన్వెస్ట్మెంట్కి కుల మత భేదాలు లేకపోతే ప్రాంతీయ భేదాలు లేనే లేవు. ఎక్కడ రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉంటే ఆ ప్రాంతం గ్లోబ్లో ఎక్కడున్నా కూడా తెలుగు ప్రజలు ఇన్వెస్ట్ చేస్తారు. ఇది రియల్ ట్రెండ్. ఎవరైనా ఒకసారి ఆలోచించండి, మీరే పర్సనల్గా ఇన్వెస్ట్ చేయాలంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు? ప్రాంతీయ అభిమానంతో వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్ చేస్తారా? చేయరు కదా. రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ ఉంటుందో చూసుకుంటారు. సో ఇప్పుడు amaravatiని hyderabadని ఒకసారి కంపేర్ చేసి చూద్దామండి. amaravati అనేది ఒక new trend, new history in making. అంటే ఒక రా ల్యాండ్ తీసుకుని వరల్డ్ క్లాస్ సిటీని అక్కడ డెవలప్ చేయబోతున్నారు. దీనికి కొంత సమయం పడుతుంది. సో ఇది ప్రాక్టికల్గా ఎంతవరకు ముందుకెళ్తుంది, వెళ్తుందా వెళ్ళదా అనేది అది ఎవ్వరికీ తెలియదు. సో ఈ గవర్నమెంట్స్ ఎలా పెర్ఫామ్ చేస్తాయి, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఇంక్లూడ్ చేస్తాయి. క్యాపిటల్ డెవలప్ చేయటం అనేది 5 years టర్మ్లో జరిగే థింగే కాదండి. దీనికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే బేస్ క్రియేట్ చేస్తున్నారు అంతే. సో చంద్రబాబు నాయుడు గారే క్యాపిటల్ మొత్తాన్ని డెవలప్ చేస్తారనే మిస్కన్సెప్షన్ నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇది లాంగ్ టర్మ్ ప్రాసెస్. 20 years పడుతుందా, 40 years పడుతుందా, 50 years పడుతుందా, అసలు ఈ ప్రాజెక్ట్ ముందుకెళ్తుందా లేకపోతే మిడిల్లో హర్డిల్స్ వస్తాయా, ఇవన్నీ డిపెండ్స్ నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్స్ మీద డిపెండ్ అయి ఉంటాయి. సో అదే విషయంలో hyderabadకి వద్దాం. hyderabad అనేది ఆల్రెడీ ఆటో పైలట్ మోడ్లో ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ రావచ్చు, కాంగ్రెస్ రావచ్చు, టీడీపీ రావచ్చు, బీజేపీ రావచ్చు, what ever A party rule చేసినా లేకపోతే ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఇక్కడ డెవలప్మెంట్ ఆగేది కాదు. ఎందుకంటే గ్లోబల్ జైంట్స్ అన్నీ ఉన్నాయి. మీరు వరల్డ్లోనే టాప్ IT company name ఒకటి చెప్పండి, దాని హెడ్ క్వార్టర్ hyderabadలో ఉంటుంది. ఆఫ్టర్ యూఎస్ hyderabadలో దాని హెడ్ క్వార్టర్ ఉంటుంది. ఇక ఫార్మా విషయంలో వస్తే we are the rulers అండి, ప్రపంచాన్ని శాసిస్తున్నాం ఫార్మా సెక్టర్లో. కోవిడ్ టైంలో ప్రపంచమంతా చూసింది, మన hyderabad నుంచి ఆ ప్రోడక్ట్ బయటకు వెళ్ళకపోతే వేలాది లక్షలాది కోట్లాది ప్రాణాలు పోయే పరిస్థితులు. అలాగే biosciences, defence hub hyderabad చాలామందికి తెలియని విషయం. ఇంటర్ కాంటినెంటల్ మిసైల్స్ hyderabadలోనే రెడీ చేస్తారు. ఇంటర్ కాంటినెంటల్ మిసైల్స్కి కావాల్సిన స్పేర్ పార్ట్స్ కూడా hyderabadలోనే రెడీ అవుతాయి. బ్రహ్మోస్ లాంటి క్షిపణి hyderabadలో తయారు చేస్తారు. సో hyderabad అనేది ఫార్ చాలా ముందుకెళ్ళిపోయిందండి. సో amaravati, బెంగళూరు, నేను పర్టికులర్గా amaravati ని అంటలేదు, amaravati కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, hyderabad real estate మార్కెట్ని ఇంపాక్ట్ చేసే అంత అవకాశం అయితే లేనే లేదు. ప్లస్ ఇక్కడున్న వెదర్ కండిషన్స్ కావచ్చు, ఇక్కడున్న ఎకానమీ కావచ్చు, ఇక్కడున్న ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కావచ్చు. ప్రతి ఇయరు 5 లక్షల మంది hyderabadకి మైగ్రేట్ అవుతూ ఉంటారు. అగైన్ ఆ 5 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్, 5 లక్షల మందికి real estate నీడ్స్, ఒక హౌస్ కావాలి, ఒక పీస్ ఆఫ్ ల్యాండ్ కావాలి. ఇండియా మొత్తం hyderabad వైపు చూస్తుందండి. Fastly growing city in entire India. So కొన్ని సర్వే సంస్థలు fastest growing city in the entire world అని చెప్తాయి, కానీ that is not true అండి. సో ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళొద్దు. ఇండియాలో తీసుకుంటే మాత్రం one of the fastest growing city Hyderabad. Total డైనమిక్సే change అవుతూ ఉన్నాయి. Indian Singapore Hyderabad, Indian Dubai Hyderabad, Las Vegas, మనం ఎట్లన్నా కంపేర్ చేసుకోవచ్చు. వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ వస్తూ ఉంది. ఇన్ని సౌకర్యాలు ఉన్న ప్రాంతం, ఇంత పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతున్న ప్రాంతం, hyderabadకు ఉన్న రోడ్ కనెక్టివిటీ లేదంటే ఈ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండియాలో ఏ క్యాపిటల్ సిటీకి లేదు. ఇంత బిగ్గర్ రోడ్స్, ఇన్ని ఎలివేటెడ్ కారిడోర్స్, ఒక పక్క మెట్రో నెట్వర్క్, ఎంఎంటీఎస్ నెట్వర్క్, అలాగే ఉన్న 3 managed highways, inner ring road, outer ring road, regional ring road రాబోతుంది. ఈ రోడ్స్ అన్నింటినీ కనెక్ట్ చేస్తూ almost 30 to 35 radial roads, web of road network, ఇలాంటి state of the art connectivity మరి ఏ సిటీకి లేదు ఇండియాలో. సో బెంగళూరు మార్కెటో, amaravati మార్కెటో, చెన్నై మార్కెటో, లేకపోతే ఇంకొక మార్కెటో hyderabad real estate మార్కెట్ని ఇంపాక్ట్ చేయటం అనేది జరగని పని అండి. సో it self is unique అండి. Hyderabad real estate market entirely different ఫేజ్లో ఉంది. మనం ఇన్డెప్త్కి వెళ్తే ఈ మధ్య వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ చూద్దాం. దావోస్లో కానీ జపాన్లో కానీ మన స్టేట్ బడ్జెట్ ఎంత ఉంటుందో అంత ఇన్వెస్ట్మెంట్స్ బయటకు వచ్చి, అంత ఇన్వెస్ట్మెంట్స్ బయట కంట్రీస్ నుంచి మనకు వచ్చినాయి. It's not a small thing అండి. ఈ ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పటి వరకు ఇన్వెస్ట్ చేస్తారు? అనదర్ 5 years, 10 years వరకు ఈ ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు. ఎకనామిక్ పవర్ హౌసెస్ క్రియేట్ అవుతూ ఉంటాయి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతూ ఉంటుంది, పర్చేస్ క్యాపబిలిటీస్ పెరుగుతూనే ఉంటాయి, real estate నీడ్స్ పెరుగుతూనే ఉంటాయి. నేనేమంటానంటే amaravathi real estate మార్కెట్ని, hyderabad real estate మార్కెట్ని అసలు కంపేర్ చేయడానికే అవకాశం లేదు. అట్లని చెప్పి Amaravati real estate market perform చేయదా అంటే ఎస్ అండి, దాని ఛాన్సెస్ దానికి ఉన్నాయి. amaravatiకి ఉన్న biggest asset its land bank అంటే 55,000 acres of land bank ఉంది. ఇది చిన్న విషయం కాదు. మనం ప్రపంచంలో ఏ కార్యక్రమం చేయాలన్నా ఫస్ట్ కావాల్సింది ల్యాండే. ల్యాండ్ ఉంటే మిగతా విషయాలన్నీ జరుగుతాయి. అలాంటి మ్యాసివ్ ల్యాండ్ బ్యాంక్ amaravatiకి ఉంది. అలాగే వరల్డ్లో ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ని అక్కడ గవర్నమెంట్ amaravatiలో ఇండల్జ్ చేస్తూ ఉంది. రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, సివిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, లేకపోతే కన్స్ట్రక్షన్ డైనమిక్స్ కావచ్చు, అక్కడ వస్తున్న బిల్డింగ్స్ కావచ్చు, టాలెస్ట్ బిల్డింగు ఇలాంటివి, టాలెస్ట్ సెక్రటరియట్, ఇండియాలోనే బెస్ట్ సెక్రటరియట్, ఇలాంటి మ్యాసివ్ బిల్డింగ్స్ amaravatiలో రాబోతున్నాయి. సో దానికి ఉండే different, entirely different kind of scope అండి amaravatiకి. సో amaravati కూడా real estateలో ఫ్లరిష్ అవుతుంది, but it's not about competing with hyderabad. ఇది అర్థం చేసుకోండి. ప్లస్ amaravatiకి ప్రోస్ ఎలా ఉన్నాయో కొన్ని కాన్స్ కూడా ఉన్నాయి. ఇవి వాస్తవ రూపం ఎప్పటికి దాలుస్తాయి. ఒక సిటీ అక్కడ ఎప్పటికి క్రియేట్ అవుతుంది, 5 ఇయర్స్లో అయిపోతుందా అనేది వాస్తవం కాదు. Maybe 20 years, 25 years, 30 years, 50 years కూడా పట్టొచ్చేమో. hyderabad develop అవడానికి 400 ఇయర్స్ పట్టింది. ఇప్పుడు చూస్తున్న hyderabadని హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి క్రాఫ్ట్ చేసుకుంటూ వస్తే ఈరోజు మనం ఈ షేప్ను చూస్తున్నాం. సో amaravati కూడా టైం టేకింగ్ అంటే the present CM is capable అండి, దానికి ఎవరు కాదంటలేదు. బట్ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, టోటల్ క్యాపిటల్ని ఆయన క్రియేట్ చేస్తాడు అనే హైప్ నుంచి బయటకు రావాల్సిన అవసరం ఉంది. అక్కడ కావాల్సిన బేస్ని అయితే ఆయన క్రియేట్ చేస్తారు. నెక్స్ట్ కంటిన్యూస్ గవర్నమెంట్స్ వీటిని కంటిన్యూ చేస్తే బాగుంటుంది. వాళ్ళ ఆలోచనలు వేరేగా ఉన్నాయి అనుకోండి, see again what is going to happen, అది ఆలోచించుకోండి. hyderabad real estate market అనేది ఏ మార్కెట్తో కాంపిటీట్ అవ్వట్లేదు, ఏ మార్కెట్ కూడా hyderabad real estate మార్కెట్ని ఇంపాక్ట్ అయితే చేయలేదు. It's in auto pilot mode. ఎవరు రూల్ చేస్తున్నారు, ఏ పార్టీ రూల్ చేస్తుంది, ఎవరు సీఎంగా ఉన్నారు అనేది కూడా అప్రస్తుతం, అవన్నీ టెంపరీనే. So it's in a entirely different kind of city అండి, ఇది అర్థం చేసుకోండి. Anyway, thank you and happy investing.